దేశంలో సంచలనం సృష్టించిన మేఘాలయ హనీమూన్ హత్య కేసులో నిందితురాలు సోనమ్ రఘువంశీలో ఏమాత్రం పశ్చాత్తాపం కనపడట్లేదని షిల్లాంగ్ జైలు వర్గాలు వెల్లడించాయి. ఆమెను నిరంతరం సీసీటీవీ కెమెరాల పర్యవేక్షణలో ఉంచినట్లు తెలిపాయి. నెల రోజులు దాటినా సోనంను చూసేందుకు కుటుంబ సభ్యులు ఎవరూ రాలేదని జైలు వర్గాలు పేర్కొన్నాయి.
మేఘాలయ హనీమూన్ హత్య కేసు నిందితురాలు సోనం రఘువంశీలో నేరం చేశానన్న భావన కొంచెం కూడా లేదని షిల్లాంగ్ జైలు వర్గాలు చెబుతున్నాయి. తాను చేసిన నేరానికి ఆమె ఏమాత్రం పశ్చాత్తాపపడట్లేదని వెల్లడించాయి. ప్రస్తుతం షిల్లాంగ్లోని జైల్లో ఉన్న సోనంను చూసేందుకు నెల రోజులు దాటినా ఆమె కుటుంబ సభ్యులెవరూ రాలేదని జైలు అధికారులు చెప్పారు. జైలు వాతావరణానికి అలవాటు పడిన సోనం తోటి ఖైదీలతో కలిసిపోయినట్లు తెలిపారు. అయితే తన వ్యక్తిగత జీవితం, చేసిన నేరం గురించి తోటి ఖైదీలకు ఆమె ఎలాంటి వివరాలు చెప్పలేదని సమాచారం. వార్డెన్ ఆఫీసుకు దగ్గరలో ఉన్న గదిలో సోనంను ఉంచినట్లు జైలు వర్గాలు వివరించాయి. ఇదే గదిలో ఆమెతో పాటు మరో ఇద్దరు అండర్ ట్రయల్ మహిళా ఖైదీలు ఉన్నారు. ఆమెను నిరంతరం సీసీటీవీ కెమెరాల పర్యవేక్షణలో ఉంచినట్లు వెల్లడించాయి. జైలు నియమావళి ప్రకారం నడుచుకుంటున్న సోనంకు జైల్లో ఇంతవరకు ఏ పని అప్పగించలేదని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఆమెకు ములాఖత్ అవకాశం ఉన్నప్పటికీ ఎప్పటివరకు కుటుంబ సభ్యులెవరూ సోనంను చూడ్డానికి రాలేదని పేర్కొన్నాయి. కనీసం ఫోన్లో కూడా ఆమెతో మాట్లాడలేదని తెలిపాయి. మధ్యప్రదేశ్లోని ఇందౌర్కు చెందిన రాజా రఘువంశీతో ఈ ఏడాది మే 11న సోనం వివాహం జరిగింది. మే 20న హనీమూన్ కోసం వారు మేఘాలయకు వెళ్లారు. ఆ తర్వాత వీరు కనిపించకుండా పోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురై పోలీసులను ఆశ్రయించారు. అదృశ్యమైన 11 రోజుల తర్వాత రాజా రఘువంశీ మృతదేహాన్ని సోహ్రాలోని ఓ జలపాతం సమీపంలో లోతైన లోయలో పోలీసులు గుర్తించారు. అతడి శరీరంపై కత్తిగాయాలు ఉండటంతో పోలీసులు హత్యగా అనుమానించారు. అనంతరం సోనం కోసం గాలించగా ఉన్నట్టుండి జూన్ 7న ఆమె ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లో ప్రత్యక్షమైంది. ప్రియుడితో కలిసి ఆమె భర్తను హత్య చేసినట్లు ప్రాథమిక విచారణలో తేలింది.